తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం కేబినెట్ చాలా చురుగ్గా పనిచేసింది ఈ గ్లోబల్ సమ్మెట్ రెండర్ల పాటు ప్రతిష్టాత్మకంగా జరిగింది ఈ అరేంజ్మెంట్స్ చాలా బాగా చేశారు దాదాపు ఐదున్నర ఆరు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినట్టుగా తెలుస్తూ ఉంది ఇది రకరకాల పద్ధతులు వస్తాయి అయితే ఈ గవర్నర్ గుర్తుపెట్టుకోవాల్సింది అంటే గ్రామీణ ప్రాంతం తర్వాత వ్యవసాయ రంగం దీన్ని సమన్వయం చేసుకుంటూ ప్రయారిటీగా ఉంటూ ఇది ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ వస్తే బాగుంటుంది కానీ లేదంటే ఒక పక్క ప్లస్ ఒక మైదావడానికి లేదు అందువల్ల ప్రజలు కూడా తెలంగాణ అంటే ఇక్కడ క్లైమేట్ బాగుంటుంది ల్యాండ్ భూమి అందుబాటులో ఉంటుంది ప్రజలు కూడా మంచివాళ్ళు ఇది అభివృద్ధి కానీ అవకాశం ఉంటుంది అయితే పదిసాగ కొంతమంది ఆంబిషన్స్ వస్తారు ఎక్కువ భూములు తీసుకొని తక్కువ ధరలతో తీసుకొని తర్వాత దాన్ని మిస్యూజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు దాన్ని జాగ్రత్త పడుకోవాలా టైం బాగుండగా అభివృద్ధి అభివృద్ధి అయ్యే పద్ధతిలో వాళ్ళకి మ్యాండేట్ ఇవ్వాలా అది లేకుండా పోతే ల్యాండ్ హ్యాండ్ అవుతుపోతే అది ఎప్పుడో పోతుంది ఇవన్నింటినీ సమరణ చేసుకునే పద్ధతిలో ఈ రెవెన్యూ డిపార్ట్మెంటు ఆ పర్మిషన్స్ అనుమతులు ఇవన్నీ కూడా ఆటంకం జరగకూడదు జరగకూడదు దీన్ని జాగ్రత్త చేసుకోవాల్సిన అవసరం ఉంది అందులో ఆరంభ సూత్రం కాకుండా దీన్ని టైం బౌండ్ ప్రాతిపదికగా అభివృద్ధి చేసే చేయితే తెలంగాణ అభివృద్ధి అవుతుంది సమగ్ర సమగ్ర అభివృద్ధి అవడానికి అవకాశం ఉంటుంది A Vision y a Gatchen, que yo corta y te la para ganado aquí, porque en el Real también se puede hacer una de